ఇప్పుడేం హాలిడేస్ లేవు కదా, మళ్ళీ ఎక్కడికి బ్యాగ్ తీసుకొని బయలుదేరారు అనుకుంటున్నారా? చెప్తానండి, ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను. దానికన్నా ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మేమైతే ఇప్పుడు Swcunderabad రైల్వే స్టేషన్లో ఉన్నాము. Shirdi ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి, ఎలా వెళ్ళాలో తెలియని వారికి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా కదండి. మేమైతే Shirdi వెళ్తున్నాము. సో మీరు మాతో పాటు వచ్చారంటే Shirdi ఎలా వెళ్ళాలో డీటెయిల్డ్గా క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేసేయండి. Train అయితే నైట్ 8:30కి బయలుదేరింది. Shirdi ప్రతి ఒక్కరూ జనరల్గా హిందూ అనేవాడు, వాడు అన్నానని తప్పు కనుకోండి, ప్రతి హిందువు కూడాను షిరిడీకి వెళ్ళాలని, బాబాని దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. కానీ బాబా దర్శనం అనేది ఒక వరం అండి. ఆయన పిలిస్తేనే మనం వెళ్తామట. లేకపోతే ఎంతలా అనుకున్నా కానీ, ఎంతలా ట్రై చేసినా కానీ మనం అక్కడికి వెళ్ళలేమట అని చాలామంది చెప్తూ ఉంటే నేను విన్నానమాట. ప్రతి సంవత్సరం Shirdi వెళ్ళి ఆ బాబా దర్శనం చేసుకోవటం మా Family కి అలవాటండి. అంటే కంపల్సరీ ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాము. బట్ కోవిడ్లో మాత్రం ఒక 2 ఇయర్స్ వెళ్ళలేదనుకుంటా, కానీ వెళ్తాము. కోవిడ్ తర్వాత మేము ఇది సెకండ్ టైం వెళ్ళడం. ఓకేనా? నేను, అమ్మాయి, మా హస్బెండ్ కలిసి బయలుదేరాం. సో నైట్ 8:50కి బయలుదేరిన Train నెక్స్ట్ డే మార్నింగ్ 10:30కి Shirdi వెళ్ళిందండి. డైరెక్ట్గా సాయినగరే అనమాట. యాక్చువల్గా విజయవాడ నుండి కూడా మనకి Train Fecility ఉందండి. ప్రతిరోజు ఉదయం 10:30కి బయలుదేరుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ 10కి Shirdi వెళ్తుంది అనమాట. I mean Sainagar. అక్కడ విజయవాడ నుండి టికెట్స్ ఖాళీ లేవు, అంటే దొరకలేదనమాట. అందుకని మేము Swcunderabad నుండి బుక్ చేసుకున్నాం. మా ఊరు నుండి పిడుగురాళ్ళ వెళ్ళి, పిడుగురాళ్ళ నుండి మళ్ళీ Swcunderabad వెళ్ళి అక్కడ నైట్ Train ఎక్కామన్నమాట. ఓకేనా? సో తెల్లవారిందండి, నైట్ అంతా Train లోనే ఉన్నాము. అదైతే నేను అంతా షూట్ చేయలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్, ఇది Maharashtra స్టేటు, కానీ గ్రీనరీ మాత్రం చాలా బాగుంటుందండి. అక్కడ నాకు నచ్చే విషయం అదేనమాట. చాలా చల్లగా, క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది. అటు ఇటు Train లో వెళ్ళేటప్పుడు ప్రకృతి మనల్ని బాగా ఆకట్టుకుంటుంది. Train చూసారా ఎలా పరిగెత్తుందో? సో అలా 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 మేము నెక్స్ట్ డే మార్నింగ్ 10:30కి, యాక్చువల్గా 9:30కి వెళ్ళాలట, 1 అవర్ లేట్. ఓకేనా? సో సాయినగర్ స్టేషన్కి అయితే మేము చేరుకున్నాము. వర్షాకాలం కదండి, వర్షాలు బాగా పడుతున్నాయి. చూడండి, కాలువలు చెరువులు అన్నీ వాటర్తో నిండిపోయాయి అన్నమాట. చెట్లు కూడా పచ్చగా కళకళలాడుతూ ఉన్నాయి. క్లైమేట్ మాకు కూడా కొంచెంసేపు వర్షం పడుతుందండి, కొంచెంసేపు ఆగిపోతుంది, మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వర్షం పడుతుంది. మేమైతే క్లైమేట్ని సూపర్గా ఎంజాయ్ చేసాము. కాకపోతే Food అనేది వేరే స్టేట్లో మనకి ప్రాపర్గా దొరకదు. ముఖ్యంగా ట్రైన్లో మేము తెచ్చుకున్న Food అంతా ఆ రోజు సాయంకాలానికి అయిపోయింది. మళ్ళీ Shirdi వెళ్ళిన తర్వాత ప్రాబ్లం ఉండదండి, కాకపోతే ట్రైన్లోనే కొంచెం ఇబ్బంది. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పనికొచ్చేలాగా, అంటే అలాగా పాడైపోకుండా ఉండే విధంగా చపాతీలు కానీ ఏమైనా అలాంటి Food ప్రిపేర్ చేసుకొని తెచ్చుకోండి. ట్రైన్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ అఫ్కోర్స్ Journey లో ఆకలి వేయదనుకోండి, ఓకేనా. సో ఇదిగోనండి, ఇదే Shirdi స్టేషన్, సాయినగర్ స్టేషన్ అనమాట. ఫైనల్గా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాము, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వచ్చేసింది. సాయినగర్ స్టేషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నుండి ట్రైన్లు మళ్ళీ ముందుకు వెళ్ళవండి, వెనక్కి రావడమే అనమాట. ఇది లాస్ట్ డెస్టినేషన్ అనమాట. ఒకప్పుడు అంటే ఒక 5 or 6 years back అయితే మనం Shirdi వెళ్ళాలంటే నాగర్సోల్ కానీ మన్మాడుకు కానీ వెళ్ళి అక్కడ నుండి వేరే వెహికల్ పట్టుకొని మనం Shirdi వెళ్ళాల్సి వచ్చేదనమాట. అది కొంచెం ఇబ్బంది. మళ్ళీ ఇంకొక 1 అవర్ Journey ఉండేది, కొంచెం రిస్క్ అనిపించేది. Shirdi వెళ్ళేసరికి 12:30 అయ్యేదనమాట. బట్ ఇప్పుడు అలా కాదు, చాలా హ్యాపీ. అమ్మయ్య, ఫైనల్లీ Shirdi అయితే వచ్చేస్తుంది. అదిగోనండి ప్లాట్ఫామ్. ప్లాట్ఫామ్ కనిపిస్తే చాలు మనకు అదొక హ్యాపీనెస్ కదా, మనం దిగిపోతాం కదా ఆ ట్రైన్లో నుండి, అందుకు. కానీ ఇక్కడ మనకి కొంచెం నవ్వు తెప్పించే విషయం ఏంటంటే మనం స్టేషన్ దగ్గర నుండి టెంపుల్ వరకు, అంటే I mean accommodation దగ్గరికి వెళ్ళాలంటే ఆటో తీసుకుని వెళ్ళాలి కదా. ఆటో డ్రైవర్సు అంటే వాళ్ళకి ఓన్లీ ట్రైన్స్ వచ్చినప్పుడే కదండి ఇవి వచ్చేది, బాడుగులు వచ్చేది. స్టేషన్కి రాకముందే బండి స్లో అవుతుందండి కొంచెం దూరంలో ఉండగానే. ఆ స్లో అయినప్పుడే ఆ Train ఎక్కేస్తారనమాట. ఎక్కేసి ఇంకా బేరం కుదుర్చుకుంటూ ఉంటారు. సో ఇదిగోనండి నేను చెప్పాను కదా, Shirdi రైల్వే స్టేషన్ అనమాట. ఇంకా ఆ పక్కన ఆ వెనక వైపుకి ఇంకా మనకి రైళ్ళు అంటే నేను ఒక రైలు పట్టాలు ఉండవన్నమాట. Train మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సిందే. సో ఆ విధంగా Train అయితే దిగేసేసాము. చక్కగా చూసారా ఎంత బాగుందో, చాలా పెద్దది Shirdi రైల్వే స్టేషన్ అనేది. అంటే రీసెంట్లీ కన్స్ట్రక్టెడ్ కదండి, పెద్దగానే ఉంటుంది, చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది. సో ఫైనల్లీ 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 ఎన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోకండి, అంటే మాకు యాంగ్జైటీ అనమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు కదా, ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది, అందుకని త్వరగా వెళ్ళాలి. సో ఎలాగోలా మేము కూడా ఆ కాంపిటీషన్, ఆటో డ్రైవర్స్ కాంపిటీషన్ని తట్టుకొని ఫైనల్గా ఒక అతనితో మేము కూడా ఓకే అంటే మేము బేరం కుదుర్చుకున్నాము. సర్వీసేనండి, మనిషికి 30 రూపాయలు తీసుకుంటారనమాట. కొంతమంది 50, 60 చెప్తూ ఉంటారు, అలా వద్దు, సర్వీసే మాట్లాడుకోండి, మనిషికి 30 రూపాయలే తీసుకుంటారు. చక్కగా మన Accommodation దగ్గర తీసుకువెళ్తారనమాట. ఇదిగోనండి స్టేషన్ అనమాట, బయట నుండి చూపిస్తున్నాను చూడండి. చుట్టూ పచ్చటి మొక్కలు ఎంత అందంగా ఉందో కదా, బాగుంటుంది Journey మాత్రం చాలా బాగుంటుంది.
ఒక Train వచ్చినప్పుడు అందరూ ఆ షిరిడీకే కాబట్టి మ్యాక్సిమం ఆటోలు ఒక ర్యాలీలాగా వెళ్తాయండి. మనము రోడ్డు మీద వెళ్తున్నామా లేకపోతే ఏదైనా ఒక మంచి ఒక పెద్ద మీటింగ్కి అంటే పొలిటీషియన్ మీటింగ్కి ర్యాలీలో వెళ్తున్నామా అన్న ఫీల్ వస్తుంది అన్నమాట. అదిగోనండి అంతవరకే ఆ Train ఆగింది కదా, అంతవరకే. ఇంక అక్కడ నుండి స్టేషన్ ఉండదన్నమాట. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. మనం ఏ దారిలో వచ్చామో ఆ దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాయి. ఓన్లీ ఈ Shirdi వచ్చే ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో ఫైనల్లీ అదిగో మనము షిరిడీలోకి ఎంటర్ అయ్యామన్నమాట. లెఫ్ట్ టర్న్ తీసుకుంది కదా, ఇంక ఇదంతా సాయినగర్. సాయినగర్ అంటే Shirdi డైరెక్ట్గా, ఓకేనా. సో అలా అలా మేము మా Accommodation దగ్గరికి, Accommodation అంటే మేము Sai asramamలో బుక్ చేసుకున్నామండి. ఆన్లైన్ బుకింగే, ముందే బుక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళినా కూడా ఇస్తారు, కానీ గంటల తరబడి వెయిట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మేము Sai asramam దగ్గరికి వెళ్తున్నాము. అంటే అది దేవాలయం వాళ్ళ రూమ్లేనండి. మేమైతే ఏ ప్రైవేటు ఏమంటారు హోటల్స్ కానీ అట్లా వెళ్ళము. చిన్న చిన్న గదులే ఉంటాయి. 2000 3000 చెప్తూ ఉంటారు. ఎందుకండి టెంపుల్ వాళ్ళే మనకి పెద్ద పెద్ద రూమ్స్ నీట్గా ఇస్తున్నప్పుడు అలాంటి వాటికి అంటే ప్రైవేట్ హోటల్స్కి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు చెప్పండి, ఓకేనా. సో ఇది సెంటర్ అనమాట. ట్రాఫిక్ పెద్దగా అంతకుముందు అయితే అసలేం ఉండేది కాదండి. బట్ Shirdi కూడా గ్రాడ్యువల్గా కాస్త డెవలప్ అవుతుంది అనిపిస్తుంది నాకెందుకో. సంవత్సరం సంవత్సరం వెళ్ళే కొందికి లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా డెవలప్ అయింది కదా అనిపిస్తుంది. సో ఫైనల్లీ మేము మా యొక్క Accommodation దగ్గరికి వచ్చాము. ఇదేనండి Sai asramam. చాలా బాగుంటుందండి. లోపల కూడా మనకి చక్కగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అంటే blocks, different blocks A to I వరకు కే వరకు ఉంటాయి. ఆ బ్లాక్స్తో చాలా విశాలమైన గదులు, నీట్గా చాలా బాగుంటుంది. సో మేము అలా ఆటో దిగేసి అతనికి మనీ ఇచ్చేసి లోపలికి వస్తున్నాము. మరి Room కన్ఫర్మ్ చేసుకోవాలి కదా, ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. ఆ Room కాస్ట్ అయితే 250 రూపీస్ పర్ డే. మనం బుక్ చేసుకున్నది 2 రోజులకి వస్తుందన్నమాట. వాళ్ళు 600 అంటే ఒక 100 అడ్వాన్స్ కింద 600 కట్ చేసుకుంటారు. ఇదిగో ఇదేనండి. ఈ లోపలికి వెళ్తే మనము రూమ్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంతమంది భక్తులు బయట Room కోసం వెయిట్ చేస్తున్నారో. కానీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మాత్రం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఒక 10 or 15 మినిట్స్లో మనకి Room అయితే ఇచ్చేస్తారు కీస్తో సహా. చాలా బాగుంటుంది. కాకపోతే ముందే బుక్ చేసుకొని వెళ్తే బాగుంటుంది. ఆన్లైన్లో మనకి Shirdi అదే Saibaba వాళ్ళ యాప్ ఉంటుంది కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎప్పటికప్పుడు దానిలో మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తే చక్కగా యాప్ ఇన్స్టాల్ అవుతుంది, మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ఫామ్ అండి. ఇది మనం వాళ్ళకి చూపించాలి. ఈ ఫామ్తో పాటుగా ఎంతమంది ఉంటున్నామో అంతమంది పర్సన్స్ యొక్క ఆధార్ కార్డ్స్ యొక్క జిరాక్స్ సబ్మిట్ చేయాలి. ఓకేనా? అంతకుముందు ఉండేది కాదు, జస్ట్ ఈ ఫామ్ చూపిస్తే చాలు Room ఇచ్చేవాళ్ళు. బట్ కోవిడ్ తర్వాత రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ చేశారనమాట. అందుకని ఇదిగో చూపిస్తున్నాను చూసారా, మొత్తం మేము ముగ్గురిమి, మా ముగ్గురి యొక్క ఆధార్ కార్డ్స్ సబ్మిట్ చేయాలి. నేను వెళ్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా మీకు కనిపిస్తుంది కదా కౌంటరు. అంతకుముందు ఆ కౌంటర్ దగ్గరికి వెళ్తే Room ఇచ్చేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాదంట. లెఫ్ట్ సైడు చెకింగ్ కోసమని ఇంకొకటి పెట్టారండి. అది కూడా నేను మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి 1 మినిట్. నేనైతే Room అక్కడ ఇస్తున్నారా లేదా కనుక్కోవడానికి వెళ్తున్నాను అనమాట. ఎవరిని అడగాలో అర్థం కాక ఆవిడని అడిగితే ఆవిడ అదిగో చేయి చూపిస్తున్నారు చూసారా, ఫస్ట్ అటు వెళ్ళండి, అక్కడ చూపించండి, అక్కడ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ Room ఇస్తారు అని చెప్తున్నారనమాట. సో మేము అనుకున్నదే నిజమైంది. ఆ పక్కన ఉన్నట్టు క్యూ దగ్గర మనం ఎంక్వైరీ చేయించుకోవాలి, అంటే దాన్ని కన్ఫర్మ్ చేయించుకోవాలి. అదే విషయం మా హస్బెండ్తో చెప్తున్నాను. ఆయనేమో సరే ఇంకెందుకు ఆలస్యం వెళ్ళి నుంచోపో అని చెప్తున్నారనమాట. సో ఇలాంటివన్నీ బుకింగ్ ఏమో ఆయన చేస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కన్ఫర్మేషన్ అంతా నాతో చేయిస్తారన్నమాట. ఎందుకంటే కొన్ని మనకు కూడా తెలియాలి అన్నట్లు. సో ఆ క్యూ దగ్గరికి వెళ్ళానండి. ఫైనల్గా ఒక 5 మినిట్స్ నుంచిన తర్వాత వాళ్ళు నాకు ఆ రూమ్కి సంబంధించినటువంటి ఒక పేపరు అండ్ కీస్ చేతిలో పెట్టేశారు. అందరం కలిసి మా Room దగ్గరికి వెళ్ళిపోతున్నాము. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చుట్టూ ఎంత విశాలంగా ఉందో చూసారా, గ్రీనరీ చాలా అందంగా ఉంటుందండి, నీట్గా కూడా ఉంటుంది. లోపలే Food, ఇప్పుడు మనం Room తీసుకున్నామే ఆ పైనే Food పెడతారండి, టెంపుల్ వాళ్ళే Food పెడతారు. Food అంటే మళ్ళీ మన ఆంధ్ర Food ఎక్స్పెక్ట్ చేయొద్దండి, రైస్ కూడా పెడతారు, రైస్ Roti రెండు కలిపి పెడతారనమాట. కానీ బాగుంటుంది తినటానికి. సో ఇంకెందుకండి, మేమైతే వచ్చేస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మాకైతే ఎఫ్ బ్లాక్లో వచ్చిందనమాట. సో సెకండ్ ఫ్లోర్ అనమాట. అందుకని మేము ఆ Room దగ్గరికి వెళ్తున్నాము. ఇది రీసెంట్గా పెట్టారండి, లాస్ట్ ఇయర్ లేదు. వాటర్ ప్లాంట్ అనమాట, చక్కగా కూలింగ్ వాటర్ చాలా మంచిగా ఉందనమాట. వాటర్కి యాక్చువల్గా మన బ్లాక్స్లోనే ఉంటాయి వాటరు, బట్ ఎందుకో బయట వాళ్ళ కోసం కాబోలు బయట కూడా ఒకటి పెట్టారు. Fecility బాగుంది. సో ఇక్కడ నేలంతా తడిగా ఉంది చూడండి, అప్పుడప్పుడు వర్షం, వెంటనే ఎండ, మళ్ళీ వర్షం, మళ్ళీ ఎండ, అలా ఉందండి క్లైమేటు. అండ్ పిల్లలు ఆడుకోవడానికి కానీ, పెద్దవాళ్ళు ఉదయాన్నే లేచి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కానీ పార్క్ లాగా కూడా అరేంజ్ చేశారు, చూసారు కదా. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి రిపోర్ట్ చేసేసి మా Room కన్ఫర్మ్ చేసుకొని పైకి వెళ్ళిపోతున్నాం. సెకండ్ ఫ్లోర్ కదా, లగేజ్ అదంతా ఉంటుంది కదా, లిఫ్ట్ Fecility ఉంటుందండి, మీరు ఎప్పుడైనా వాడుకోవచ్చు, వాళ్ళు ఏమనరు. సో ఫైనల్లీ Room దగ్గరికి వెళ్దాం రండి, Room ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా.
చూసారా? ఇది చూస్తుంటే మీకు చక్కగా 5 స్టార్ హోటల్ అపియరెన్స్ రావట్లేదు, అద్దంలా మెరిసిపోతున్నాయి కదండి. నీట్నెస్ మాత్రం అసలు నో కాంప్రమైజ్ అండి, బాగా చూస్తారు. మేము చాలా సంవత్సరాల నుండి దాదాపుగా నాకు తెలిసి అప్రాక్సిమేట్గా ఒక 10 or 12 years నుండి వెళ్తూనే ఉన్నాము. సేమ్ మెయింటెనెన్స్ అండి. అప్పుడు కట్టిన బ్లాక్స్ ఏవి నిన్నే కట్టినట్లుగా ఉంటాయి. ఓకేనా? అంత నీట్గా చూస్తారు. ఒక్కసారి ఈ ఓవర్ వ్యూ చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇవి స్టెప్స్, బట్ లగేజ్తో స్టెప్స్ ఎక్కలేం కాబట్టి లిఫ్ట్ ద్వారానే వెళ్ళిపోతాం అనమాట. అదిగో అమ్మాయి Room దగ్గరికి వెళ్తుంది, మరి నేను షూట్ చేయాలి కదా అందుకోసమని వెనక్కి వెళ్తాను అనమాట. వెళ్ళి Room కీ తీస్తుంది. ఒక్కసారి లోపల చూపిస్తాను చూడండి, ఎంత విశాలంగా నీట్గా ఉంటాయో రూమ్స్ కూడాను. అదిగో 3 బెడ్స్ ఉన్నాయండి నీట్గా చక్కగా. మనం 3 బెడ్సే కాకుండా కింద ఒక 10-15 మంది పడుకునే విధంగా ఉంటుందన్నమాట ప్లేసు. కింద పడుకోవాలా అక్కర్లేదు, మీరు అడిగితే వాళ్ళు ఎక్స్ట్రా బెడ్స్ ప్రొవైడ్ చేస్తారండి. అంటే పరుపులు ఇస్తారు, అప్పుడు ఆ పరుపుల మీద పడుకోవచ్చు. కాకపోతే రూమ్లో ఎంతమంది ఉంటాము అనేది ముందే వాళ్ళకి చెప్పాలన్నమాట. ఓకేనా? నేను ఇందాక చెప్పాను కదా Food అని, ఇదేనండి Food పెట్టే ప్లేసు. మేము లగేజ్ రూమ్లో పెట్టేసి బాగా ఆకలేస్తుంది, 2 అయిపోయింది అప్పటికే. రాత్రి ఎప్పుడో తిన్నాం కదా, మార్నింగ్ కూడా ఏం తినలేదన్నమాట Train లో. సో ఆకలేస్తుందని ఫస్ట్ స్నానాలు కూడా చేయలేదు, Food దగ్గరకు వచ్చేసాం. చూస్తున్నారు కదా రైస్, దానిలో ఏదో సాంబార్ పోస్తారు. నెక్స్ట్ ఇది దుంపల కూర, ఒక Roti, స్వీటు, శనగల కూర. రోటీలోకేమో శనగల కూర వేస్తారండి. బట్ బాగుంటుంది టేస్ట్. అంతకుముందు రోటీస్ మందంగా ఉండేవి, కానీ ఇప్పుడు అందరూ ఆంధ్ర వాళ్ళు అందరూ వస్తున్నారని చెప్పి కాస్త పలచగానే చేస్తున్నారు. సో Food అయిపోయింది, తినేసేసి మళ్ళీ రూమ్కి వచ్చి అందరం ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట ముగ్గురిమి. So now we are ready to go to Darsan. దర్శనానికి వెళ్ళాలి కదా, వచ్చింది పడుకోవడానికి కాదుగా, ఫస్ట్ ఆయన దర్శనం చేసుకోవాలండి. సో ఇప్పుడు టైం అయితే 5 అయింది. సో ఇంతటితో నేను ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. అంటే నెక్స్ట్ వీడియోలో నేను కంటిన్యూ చేస్తాను అనమాట. దర్శనానికి ఎలా వెళ్ళాలి, అంటే ట్రాన్స్పోర్ట్ Fecility ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూస్తూనే ఉండండి. ఉంటానండి, బాయ్.